హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఇక ఈరోజైతే వెజిటేబుల్స్ వేసి కర్రీ అయితే చేసుకుంటున్నానండి. క్యారెట్, బీన్స్, ఇక మునక్కాయలు వేసుకుంటే ఏ కర్రీ అయినా టేస్ట్ బాగుంటుంది కదా. ఇక మునక్కాయలు కూడా వేసుకుంటున్నా. ఇక మధ్యాహ్నం భోజనంలోకి ఇంకా నైట్ డిన్నర్లోకి రెండింటికి సరిపడా ఒక్క కర్రీ చేస్తున్నా, వెజిటేబుల్ కర్రీ. ఏంటంటే నిన్న పప్పుచారండి, మొన్నేమో రసం, ఇక ఈరోజు వెజిటేబుల్స్ కర్రీ చేద్దాంలే అని చెప్పి చేస్తున్నా. అలా ములక్కాడలు ఏ కర్రీలో అయినా వేసుకోండి, కర్రీ టేస్ట్ అయితే ఇంకొంచెం బాగుంటుంది. ఈరోజు ఒక్క కర్రీనే చేస్తున్నా. మామూలుగానే ఒక్క కర్రీనే చేస్తానండి, ఎప్పుడో ఒక్కసారి పప్పుచారుకి ఏదైనా తాలింపు. రసానికైతే ఈ మధ్య ఏం పెట్టట్లేదు, ముద్దపప్పు కూడా చేయట్లా, ఓన్లీ రసమే చేస్తున్నా. ఒకవేళ చేస్తే రసము, ఇంకేది చేయట్లేదు. ఎందుకంటే వేరే ఏమైనా చేసినా ముద్దపప్పు చేసినా ఇటు రసం వేసుకోరు సరిగా. రసం చేసుకునేదే కొంచెం హెల్త్ బాగుండాలని చెప్పి చేసుకుంటాం కదా. మిరియాలు, ధనియాలు, జీలకర్ర రసంలో ఎంత మంచిది, తెల్లగడ్డలు వేసుకోరు. వేరే కర్రీ చేసినా ముద్దపప్పు చేసినా వేసుకోవట్లా, అందుకే చేయట్లా ఈ మధ్య. పాపం ఈ 2-3 రోజులు రసము, పప్పుచారు ఇంతే చేశానండి. కర్రీస్ ఏం చేయలేదు ఎక్కువ ఏమి 3-4 రోజుల నుంచి. ఇంకా అందుకే పాపం వెజిటేబుల్ కర్రీ చేసి పెడదాంలే అని చేస్తున్నా. మీరేం చేసుకుంటున్నారు కర్రీ? నాకైతే కామెంట్లో చెప్పండి అబ్బా మీ కర్రీస్ ఏంటో. చూడండి ఆయిల్లో చిటపటలాడుతూ. ఇక్కడ ట్యాప్ అయితే ఉందండి, ఎవరో తెలియదు కానీ దోశ పెనం అవి ముట్టిస్తారు కదా, ఆ టైంలో తిప్పుతున్నారు. అక్కడేమో ఆయిల్ గిన్నె ఉంటుంది, దాంట్లో గబక్కన వాటర్ చుక్కలు పడుతున్నాయో ఏమో. ఇక్కడ నాకు ఇబ్బందిగా ఉంది. ఆయిల్లో వాటర్ ఉంటే చిటపటలాడతాయి కదా, పైకి తంతుంది ఆయిల్. ఇలా ఉంటుంది మా ఇంట్లో వాళ్ళ పని. ఒకసారి చెప్తాం, 2 సార్లు చెప్తాం, పదే పదే రిపీట్ చేస్తున్నారు. ఇక్కడ ట్యాప్ ఉందండి, తిప్పొద్దు గబక్కన ఆయిల్లో పడుతున్నాయి అంటే వినరు. చూడండి వెజిటేబుల్స్ కలర్ఫుల్ గా ఉన్నాయి కదా. పాపం డైలీ మార్చకూడదండి, మనల్ని నమ్మే కదా ఉంటారు. మనం ఏంటంటే హెల్త్ పరంగా రసం ఒకటే పెట్టాను అనమాట మొన్న.
పైగా హెవీగా ఇట్లా కర్రీస్ చేసుకొని వీడియోస్ పెట్టాను అనుకోండి, దిష్టి పెడతారు కొంతమంది, మళ్ళీ ఎందుకు వచ్చింది. నేను నిన్న వీడియోస్ పెట్టాను, నిన్న పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ టీ పెట్టుకుంటూ వీడియో పెట్టాను కదా, మార్నింగ్ వీడియో. ఇటు నుంచి ఎండ పడుతుందండి, కిటికీ ఉంది ఇక్కడ. పొద్దున్నే ఎండ ఆ సూర్యకిరణాలు వచ్చి పొయ్యి దగ్గర పడుతున్నాయి కరెక్ట్గా. స్టవ్ ఆఫ్ చేశాను, ఫస్ట్ మంట ఆగి తర్వాత గ్యాస్ ఆగిద్ది కదా లాస్ట్కి వచ్చేసరికి కరెక్ట్గా పడుతుంది కదా మంట, బర్నర్ మీద మంట వస్తుంది కదా, ఆ బర్నర్ మీద పడుతుంది అనమాట ఎండ ఫోకస్ కరెక్ట్గా. నేను ఇలా ఆఫ్ చేశానో లేదో లైట్ గ్యాస్ అనేది వస్తుంది కదా ఆఫ్ చేసే మూమెంట్లో లాస్ట్లో, దానికో ఏమో గుప్పున మంట వచ్చింది. నాకేం అర్థం కాలే ఎందుకు వచ్చిందని. తర్వాత నా వీడియో నేనే చూసుకుంటే ఓ ఎండ ఫోకస్ పొద్దున్నే సూర్యకిరణాలు కరెక్ట్గా బర్నర్ మీద పడుతున్నాయి కదా, అది ఎఫెక్ట్ అనుకున్నా. కొంచెం ఇది కూడా జాగ్రత్తగా ఉండండి అబ్బా లేడీస్. ఎవరికైనా ఎక్కువ కిటికీ దగ్గరే వస్తుంది మనకి స్టవ్ అనేది, స్టవ్ పెట్టుకునే వాస్తు కరెక్ట్గా కిటికీ ఉంటది. ఏంటంటే స్టవ్ సెగ పొయ్యి సెగ అంతా వెళ్ళాలి కదా వంట చేసే సెగ అంతా, మరి అక్కడి నుంచి సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. నాకు ఇప్పటి వరకు తెలియదు, నా వీడియోలో జరిగితేనే తెలిసింది. మీకు కనిపిస్తుంది వీడియోలో, చూడండి నా వీడియో మొన్న పెట్టాను నేను, నిన్న కానీ మొన్న కానీ పొద్దున్నే పెట్టాను అనమాట మార్నింగ్ వీడియో నిన్న. ఒక స్పూన్ వేసుకున్న అల్లం వెల్లుల్లి. ఎక్కువ మసాలాలు కూడా తినకూడదు, అందుకే కొంచెం తగ్గించి చల్లుకోవాలి మసాలాలు.
ఇలా కొంచెం అప్పుడప్పుడు నేను వెజిటేబుల్స్ కొన్ని ఎక్కువే వేసుకుంటానండి, ఎందుకంటే పొదుపు పొదుపు. ఇక్కడ చూస్తే అమ్మో ఇంత ఖర్చు చేశారు వెజిటేబుల్స్ అనుకుంటారు చూసేవాళ్ళు, కొంతమంది తెలియదు కదా. మా లేడీస్ మేము పొదుపు ఎలా చేస్తాం తెలుసా, ఇలా కొన్ని వేయడం వలన 2 పూట్లకి కర్రీ వస్తుంది, ఒక్కోసారి మిగిలితే పక్క రోజు మధ్యాహ్నం అయినా భోజనంలో తినొచ్చు. మనం చేసే కర్రీసే కదండి, బయట కర్రీస్ అంటే వేస్ట్, అసలుకి వేస్ట్, డబ్బులు దండగా, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం చేసే కర్రీస్ కాబట్టి పక్క రోజు మధ్యాహ్నానికి కూడా మనం భోజనంలో తినొచ్చు. అందుకని చెప్పి నేను ఒక్కోసారి ఇలా వేసేస్తా. అప్పుడు ఆయిల్ కూడా సేవ్ అవుతుంది, గ్యాస్ మిగులుతుంది. ఇలా ఆలోచిస్తామండి కొంచెం లేడీస్ మేము. కొంతమంది అలా అనుకోరు, చూసి వామ్మో ఇంత కర్రీనా అనుకుంటారు, కానీ మా ఆలోచన వేరే. ఇలా గ్యాస్ ఆయిల్ మిగులుతుంది, పక్క రోజు మిగిలితే పక్క రోజు మధ్యాహ్నం భోజనంలోకైనా ఉంటది. ఈరోజు అయితే కొంచెం వంట అయితే లేటే అయ్యింది, కనీసం ఒక గంట పట్టిద్ది నాకు వంటకి ఈరోజు, ఇవన్నీ బాయిల్ అయ్యేసరికి. ఇంకొకటి సాల్ట్ డబ్బా ఖాళీ అవ్వడంతోనే ఫస్ట్ సాల్ట్ అయితే వేసుకోవాలి. పూర్తిగా ఖాళీ అయితే చేయకూడదు సాల్ట్, ముఖ్యంగా సాల్ట్ పసుపు ఏదైనా సరే వంటింట్లో వస్తువులండి. లాస్ట్లో కనీసం ఒక స్పూను కొంచెం ఒక గుప్పెడు ఉన్నాయి అనగానే మనం మళ్ళీ నింపుకోవాలి వాటిని, వంటింట్లో వస్తువుల్ని. నేనైతే హెయిర్ అంతా ఆయిల్ పెట్టేసుకున్నా బాగా ఈరోజు. ఆయిల్ పెట్టుకోండి, మంచిది హెల్త్కి.
ఇంకొకటి చెప్పనా, అంటే నేను వినే తెలుసుకున్నవేలేండి, నాకేమి సపరేట్గా తెలియవు, ఎవరికి తెలియవు. పుట్టడంతోనే మైండ్లో అన్ని రావు, ఎవరైనా చెప్తేనే పెద్దవాళ్ళు. సాల్ట్ పసుపు పక్క పక్కన పెట్టుకోవాలంట, పక్క పక్కన ఆనిచ్చి మరి మంచిదంట. సాల్ట్ పసుపు రెండు పక్క పక్కన ఆనిచ్చి పెట్టుకోండి. నేనంతే, నాకు ఏదైనా తెలిస్తే చెప్తూ ఉంటానన్నమాట. వర్షం చూడండి ఎలా పడుతుందో ఒంగోలులో. బట్టలు అయితే ఆరట్లేదండి బాబు, అదే కొంచెం ఇబ్బంది. వర్షం పడుతుంటే చూడటానికి ఆ వర్షం పడేటప్పుడు వచ్చే చల్లటి గాలి బాగుంటుంది, కానీ బట్టలు ఆరవండి. అంతేకాదు బయటంతా కూడా మెట్ల దగ్గర నుంచి మట్టి నీళ్లు అంతా వస్తుంటాయి కదా, అవన్నీ బయట పక్క ఆగాయి అనమాట. మట్టి మట్టిగా ఉంది. ఇంక ఈ వంట పని అయిపోతే అక్కడంతా బయటంతా కడిగేయాలి, ఓ 2 బకెట్లు వాటర్ వేసి. అయినా వర్షం పడేలాగే ఉంది రాత్రికి కూడా, అందుకే ఆగుతున్నా. ఒంగోలులో వర్షాలు అయితే పడుతున్నాయండి, మీకు పడుతున్నాయా? మనం న్యూస్లు ఎక్కువ చూడంలేండి, ఎక్కువ చూడను నేను న్యూస్లు ఏమి, అందుకని తెలియదులేండి ఎక్కడ పడుతున్నాయి అన్నది. లేస్తే ఆ సీరియల్స్ చూస్తా అంతే, ఏదైనా మూవీ బాగుంటే చూస్తా. కర్రీ అయితే ఇదన్నమాట మాది వెజిటేబుల్ కర్రీ. మీ కర్రీ ఏంటో నాకు కామెంట్లో చెప్పొచ్చు కదబ్బా. తలలో వెంట్రుకలు పడుతూ ఉంటాయి చూసుకోండి, మళ్ళీ తినేటప్పుడు వస్తుంది వెంట్రుక. గబక్కన ఎంత శుభ్రం చేసినా ఆ వెంట్రుకలు తలలో నుంచి రోజు రాలుతూనే ఉంటాయండి. అబ్బా ఎంత బాధగా ఉంటుందో. ఎన్ని రకాలు యూస్ చేస్తున్నా రోజుకి ఇంత హెయిర్ అని రాలుతుంది ఖచ్చితంగా. అసలుకే సన్నగా అయిపోయింది, ఎటు చూసినా హెయిరే ఉంటది.
ఇంత మాత్రం ఉందిలేండి, నాకు అదే హ్యాపీ. చాలా మందికి అయితే మ్యారేజ్ అయ్యాక డెలివరీ తర్వాత ఇంకా హెవీగా ఊడిపోయి చిన్నప్పుడు జుట్టు లావుగా పొడవుగా ఉంటది అని గుర్తు చేసుకోవడమే తప్ప తిరిగి చూసుకోలేము. నా పరిస్థితి కూడా ఇంచుమించు అంతేనండి. మ్యారేజ్ కాకముందు హెయిర్ అయితే బాగా లావుగా బాగా పొడవుగా ఉండేది. అలాంటిది ఒక్కసారి కత్తెర పడిందా కట్ చేసామా ఇంకా గ్రోతింగ్ అనేది ఉండదు. దానికి తోడు మనం ఆయిల్ ఎక్కువ పెట్టము, ఎప్పుడో ఏదో కావాలి అనుకొని పెట్టుకోవడమే. ఇదో ఈరోజు పెట్టుకున్న ఆయిల్ పద్దాకైతే పెట్టుకోం కదా. హెయిర్ అయితే కాపాడుకోండి అబ్బా. కొంతమంది యంగర్స్కి చెప్తున్నా, ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళకైనా ఎవరికైనా, మనం ఏదో మోడల్కి పోయి కొంచెం కట్ చేసామా మళ్ళీ తిరిగి వెనక్కి కూడా తిరిగి చూసుకోలేము. ఒక్కొక్కసారి పెరగకపోవచ్చు, గ్రోతింగ్ ఉండకపోవచ్చు. నాకైతే కొంచెం అలానే పర్వాలేదు, ఇంత మాత్రం ఉంది అని హ్యాపీగా ఉంటా. నేనైతే దీనికి తృప్తి పడుతుంటా. చెప్పా కదా, డెలివరీ తర్వాత గ్రోతింగ్ చాలా వరకు తగ్గిద్ది లేడీస్కి. హెయిర్ ఊడడం, హెయిర్ లాస్ అవుతుంది. మనం ఎన్ని యూస్ చేసినా ఒక్కోసారి ప్రతిఫలం ఉండకపోవచ్చు. సరేనా? గబుక్కన కట్ చేయబాకండి ఉన్న హెయిర్ని. హెయిరే లేడీస్కి అందం. పూలు పెట్టుకోవాలన్నా హెయిర్ ఉంటేనే బాగుంటుంది లుక్. రేపైతే మా పింకీ బర్త్డే అండి. రేపంటే ఎల్లుండి మా పింకీ బర్త్డే. వీడియోస్ అయితే పోస్ట్ చేయను. మా పింకీని అయితే నేను ఎవరిని చూపించట్లేదులేండి, చూస్తున్నారు కదా మ్యాక్సిమం ఛానల్ నేను పెట్టుకున్నాను, వాళ్ళని ఎందుకు చూపించాలి చెప్పండి. సక్సెస్ వస్తే వాళ్ళే ఆటోమేటిక్గా వీడియోస్ తీపిచ్చుకుంటారు, అవునా కదా? ఇప్పుడైనా కోఆపరేట్ చేస్తారు కానీ ఒకరిని ఇబ్బంది పెట్టడం అసలు మన మ్యాన్లీగా వచ్చిన తనం అనమాట. సారీ మ్యాన్, మనకి పుట్టుకతోనే వచ్చిన బుద్ధి ఏంటంటే ఒకరిని ఇబ్బంది పెట్టడం, ఒకరిని బాధ పెట్టడం, అసలు ఒకరి జోలికి పోవడం అంటే నాకు ఇష్టం ఉండదండి. నా పనేంటో నేనేంటో స్ట్రైట్గా నా వరకే ఆలోచిస్తా. ఇప్పుడైనా నా ఇల్లు, నా పిల్లలు, మా ఆయన. ఈ మధ్య మా ఆయన కూడా మైండ్లో పెట్టుకోవట్లా, ఎందుకంటే ఫస్ట్ పిల్లల్ని చూడాలి. వాళ్ళకంటే మగవాళ్ళకి వాళ్ళ పనులు వాళ్ళకి సరిపోతాయి, వాళ్ళని అసలు మనం మైండ్లో పెట్టుకోకూడదు మళ్ళీ మాట్లాడితే. ఎందుకంటే వాళ్ళ మైండ్లో పెట్టుకున్నామంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, రారా ఇంటికి, ఇదే ఆలోచన గబొక్కన. ఫస్ట్ పిల్లల మీద కూడా ఉండాలి కదా, ఇంటి పనుల మీద ఉండాలి ధ్యాస.
వాళ్ళని ఇసుకించకుండా ఉంటే చాలు. నేనైతే ఈ మధ్య అయితే అసలు మా ఆయన మైండ్లో తీసేసాను. అందుకే నిజం ఉన్నమాట ఏంటంటే దానివల్ల డిస్టర్బెన్స్ ఎందుకు, ఫస్ట్ ఇంటి పని అయితే పిల్లల పనులు చూస్తే వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళకి అయిపోతే బయట ఇంటికి వాళ్ళే వస్తారు, మనతో మాటలు పెట్టుకుంటారు. ఈలోపు మనం పనులన్నీ కానిచ్చుకోవాలి కదా, మనము రెడీగా ఉండాలండి, మనము వెయిట్ చేయాలి. ఫస్ట్ మన ఇంటి పనులు మనం చేసుకోవాలి. మనం చేసుకునే టైంలో వాళ్ళు పనులు ముగించుకొని ఇంటికి వస్తారు. వాళ్ళు వచ్చేలోపు మనం అన్ని మైండ్ కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. వైఫ్ అండ్ హస్బెండ్కి ఎక్కువ శాతం తేడా వచ్చేదైతే ఇక్కడే, ఈ విషయంలోనే ఉన్నమాట. ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, రావా, త్వరగా రా, ఇక్కడే వస్తుంది. అయితే వైఫ్ హస్బెండ్ ఇద్దరు కరెక్ట్గా ఉండాలండి. కరెక్ట్గా ఉంటే ఫ్యామిలీ బాగుంటది, పిల్లలు బాగుంటారు. ఫస్ట్ బిహేవియర్లు కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి, వైఫ్ అయినా హస్బెండ్ అయినా. మ్యారేజ్ అయ్యాక పిల్లల్ని కన్నాక ఎవరి పాటికి వాళ్ళు, ఎవరి సంతోషం వాళ్ళు చూసుకుంటే ఫస్ట్ ఇదయ్యేది పిల్లలు. బయట వాళ్ళు అవ్వరు కదా, మనం చేసే పొరపాట్లు అనుభవించేదైతే పిల్లలు. అనుభవం అనుభవం అంటారు కదా, నేనైతే ఒకటి చెప్పనా, ఇదండి మాకు లేడీస్ కొత్తగా కదా కాపురానికి రావడం, పిల్లల్ని కండం, ఏదైనా సరే కొత్త కదా మాకైనా. స్టార్టింగ్ లో మాకు కూడా కొంచెం కోపం, ఫ్రస్ట్రేషన్ ఉంటాయి, పోను పోను అవే తగ్గుతాయండి. మ్యాక్సిమం చెప్పేది ఏంటంటే మగవాళ్ళు ఎలా ఉండాలంటే నా భార్య నా పిల్లలు, బయట పని చేసుకున్నామా వచ్చామా అన్నట్లుంటే బాగుంటది కాపురం. లేడీస్ కూడా అంతే, మా ఇల్లు, నా భర్త, నా పిల్లలు, ఇంటి పని అయిందా, ఇంతవరకే ఉంటే మైండ్ సెట్ బాగుంటది. ఇద్దరు సమానంగా ఉండాలి కంట్రోల్లో, అవునా కదా చెప్పండి. హైలో పెట్టాను నేను, అందుకే 2 నిమిషాలకు ఒకసారి మిక్స్ చేస్తున్నా. ఏంటంటే ఇప్పటికే వంట లేట్ అయ్యిందండి, అందుకని. హైలో పెట్టాను కదా, గబుక్కున అడుగంటిద్ది, మాడతాయి ముక్కలు, వెజిటేబుల్స్.
అంటే కారం వేసే ముందు పెట్టుకోవచ్చు హైలో, కారం వేసాక మాడు తొందరగా వచ్చేసిద్ది, అప్పుడు పెట్టకూడదు హైలో, మీడియంలో పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. అందుకని దగ్గరే ఉన్నా నాకు వీడియో కలిసి వస్తుంది కదా వీడియో తీసుకోవడానికి, అందుకే నేను ఎక్కువ వంట చేసేటప్పుడు పెడుతున్నా లాంగ్ వీడియో. అవుట్ ఇంకా మనం ఎక్కువ శాతం 99% ఇంట్లోనే ఉంటానండి. మొన్నే చాలా రోజుల తర్వాత ఓజీ మూవీకి వెళ్ళాను. ఇంకా మా ఆయన అన్నాడు, మీరు వెళ్ళే పని అయితే వెళ్ళండి, పాపం నా కోసం మీరెందుకు సినిమాలకు కూడా వెళ్ళకుండా ఇంట్లో ఉండడం, పిల్లలు చిన్నపిల్లలు కదండి అడుగుతారు, బాగా చిన్నప్పుడు అడగలేరు కానీ కొంచెం పెద్ద అయ్యారు కదా సినిమాలకు కూడా అడుగుతారు. నేనంటే రాలేను, నాకు పనులు ఉంటాయి, ఫోన్లు వస్తుంటాయి, సినిమా కూడా ఇంట్రెస్ట్గా చూడలేను, నా వల్ల మీరు కూడా ఇంట్రెస్ట్గా చూడలేరు, మీరు వెళ్ళే పని అయితే వెళ్ళండి, మీ అన్నయ్య వాళ్ళతోనో మీ అక్కాయి వాళ్ళతోనో ఎవరు వెళ్తుంటే వాళ్ళతో వెళ్ళండి, మీ ముగ్గురు, నేను మా పింకీ తేజు, నా వల్ల మీరేం ఇబ్బంది పడద్దు అన్నాడు. ఇంకా మొన్న అయితే ఓజీ మూవీకి అయితే వెళ్ళామన్నమాట. చాలా రోజుల తర్వాత నేను బయటికి వెళ్ళడం, ఏంటి అవుటింగ్కి, ఏదైనా మూవీస్కి షికారు వెళ్తేనే కదా అవుటింగ్ లేడీస్కి. చాలా రోజుల తర్వాత ఆ మూవీకే వెళ్ళడం. మ్యాక్సిమం 99% ఇంట్లోనే ఉంటానండి, ఎందుకంటే ఒంగోలులోనే ఉన్నారనమాట మా అమ్మ తరపు మా నాన్న తరపు అందరూ. ఇంక బయటికి వెళ్ళేదానికి ఎవరు లేరు, అందుకనేసి ఇక్కడే వాళ్ళందరూ ఇక్కడ ఉన్నప్పుడు నేను బ్యాగ్ పట్టుకొని నేను మా పిల్లలు గబుక్కని దసరా సెలవులకి వెళ్ళడానికి కూడా లేదు. అందరు ఇక్కడే ఉంటే మా అమ్మ తరపు మా నాన్న తరపు ఒంగోలులోనే, ఇంక మేము కాపురం ఇక్కడే వచ్చేసాం ఒంగోలుకే. మా ఆయన కూడా ఇక్కడే ఇక్కడే కార్లు తిప్పుకుంటూ ఉన్నాడు. ఇంక బయటకి ఎక్కడ వెళ్తాం చెప్పండి, బ్యాగ్ పట్టుకొని నేను మా పిల్లలు ఎక్కడికి వెళ్ళడానికి లేదు. చాలా రోజుల తర్వాత ఓజీ మూవీకి వెళ్దాం కదా, కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇంట్లోనే ఉంటే కూడా కొంచెం కట్టేసినట్టు ఉంటదండి, పద్దాక సీరియల్సే చూసుకుంటూ కూర్చోలేం కదా. ఒక్కదాన్నేనా ఎక్కడికి వెళ్ళను, మా ఆయన వెళ్ళమని చెప్పడు, కూరగాయలకి పాలకి దేనికి వెళ్ళొచ్చేరా అని చెప్పినా వద్దంటాడు. అంటే నాకేం పని, ఇంట్లో పని ఎక్కువ అని మా ఆయనకి తెలుసండి. ఇంట్లో పని చేసి నువ్వు బయటకి ఏడెళ్తావు చెప్పు, మళ్ళీ ఇంటికి వచ్చి పని చేయాలి, ఎవరు హెల్ప్ చేయరు కదా, నేను తెచ్చిస్తాలే అంటాడు. ఇంక మా ఆయన తెచ్చిచ్చిన దాకా ఎదురు చూస్తా చిన్న వస్తువుకైనా నేను. ఉడికిపోయాయి వెజిటేబుల్స్ 50%. నేను ఇద్దరు పౌడర్ వేసి పెట్టానని మొన్న వీడియోలో చెప్పాను కదా. ఇట్లా మసాలా ఐటమ్స్ చికెన్ కర్రీస్ కానీ చికెన్ ఫ్రైకి కానీ ఇట్లా వెజిటేబుల్స్ మసాలా కర్రీస్కి కానీ పౌడర్ అయితే వేసి పెట్టుకున్నా. చెక్క, లవంగాలు, యాలుక, ఒక 5-6 జీడిపప్పులు రోస్ట్ చేసి వేసా మిక్సీ. ఇంకా ధనియాలు, జీలకర్ర, మిరియాలు కూడా, మసాలా పౌడర్ కదా మిరియాలు కంపల్సరీ. ఇవన్నీ ఇంకా గసాలు కూడా వేసానండి.
పట్టేశాను కదా, ఇంకా వీటిలోకి పనికొస్తుంది. ఒకేసారి వేసి పెట్టుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, ఇలా పౌడర్స్, మసాలా పౌడర్స్ కానీ, సాంబార్ పౌడర్ ఇవి వేసి పెట్టుకుంటే ఒక 2-3 వారాలు ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా. కారాలు వేసిస్తే కలర్ఫుల్గా మారిపోయింది అప్పుడే కర్రీ. ఇంకొక ఇప్పుడు మాత్రం కారం వేసాం కదా, హైలో పెట్టకూడదండోయ్. ఎంత దగ్గరగా ఉన్నా, మనం దగ్గరే ఉన్నా మాడిపోతూ ఉంటది కారాలు వేసాక. ఇప్పుడు మాత్రం నేను ధైర్యం చేసి అసలు పెట్టను, మీడియంలో కూడా పెట్టను, సిమ్లోనే పెట్టుకొని ఒక 15 మినిట్స్ అయితే ఉంచేస్తా. మధ్యలో మిక్స్ చేస్తా, ఒక్కసారి మిక్స్ చేస్తా, 1-2 సార్లు అంతే. అది కారం వేసాక మనకు ధైర్యం చాలదు, దగ్గరుండి కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ లేదా సైలెంట్గా ఉంటాం, మన ధ్యాసలోకి మనం వెళ్ళిపోతాం. మనకు ఆ 1.25 లక్ష ఆలోచనలు ఉంటాయి బుర్రలో, గబుక్కన మాడిపోతుంది. అదన్నమాట సంగతి. ఇదండి కొత్తిమీర కూడా ఫ్రెష్గా ఉంది, ఇంకా తరిగి పెట్టేసుకున్నా. కర్రీ అయిపోయేప్పుడు చల్లుకోవాలిగా. కొత్తిమీర వేస్తే ఇంకొంచెం ఫ్లేవర్స్ పెరుగుతాయి. ఓకే అండి, బయట వాతావరణం అయితే చూపిస్తాను. వీడియో ఎండ్ చేసుకోవాలి కదా, సిమ్లో పెట్టాను. ఒక 15 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేస్తే కర్రీ అయిపోతుంది. ఆకలేస్తుంది, చెక్క చెక్క తినేయాలి ఫస్ట్. చూడండి బయట వాతావరణం, ఎండ అయితే వచ్చిందండి బాబు, ఎండ వచ్చింది. బట్టలు ఆరితే బాగుండు. రాత్రి దన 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 వర్షానికి తడిచిపోయాయి మొత్తం, ఇక్కడ ఉన్నాయి కూడా తడిచాయండి. మామూలుగా అయితే తడవు చిన్న వర్షానికి, బాగా పెద్దగా ఫోర్స్గా వచ్చే వర్షం కదా. బట్టలు కూడా అప్పుడే ఒక మధ్యాహ్నంగా ఆరేసాను అనమాట, ఆరలేదు సరిగా నిన్న. ఇంకా వర్షానికి ఇంకా తడిచిపోయాయి. ఇక ఇవన్నీ ఎండ నా కోసం, ఎండ ఈవినింగ్ ఒక 5 దాకా అయినా వస్తే కనీసం 5-6 దాకా వర్షం పడకూడదు, మొత్తం ఆరిపోతే. ఎందుకంటే ఇంకా ఉన్నాయండి బట్టలు, వస్తూనే ఉంటాయి కదా, 2 రోజులు బట్టలు ఉన్నాయి, అవి ఉతికి ఆరేయాలంటే ప్లేస్ ఉండాలిగా. అదన్నమాట సంగతి. ఇదండి బయట వాతావరణం. ఓకే నా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ఛానల్. కొత్తగా ఎవరైనా మా ఛానల్లో వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి అబ్బా, లాంగ్ వీడియోస్కి లైక్సే రావు. ఓకేనా, బాయ్ బాయ్ బాయ్. లంచ్ చేయండి, హెల్తీగా ఉండండి. గోరింటాకు గోరింటాకు పోయిందాకా చూపిస్తూనే ఉంటా మీకు. షేడ్ ఒక 10 రోజుల్లో 2 వారాలు ఉంటాయి. మనమేమో అంట్లు తోముతూనే ఉంటాం కదా, ఒక 10 రోజులు ఉంటుందేమో అంతే. Bye bye.